జయ వాసవి జయ జయ వాసవి. చిన్న ప్రయోగము ఫన్నీ వీడియో.
నానా నానా ఎండలు బాగా ఎక్కువగా ఉంది, దాహం వేస్తుంది, ఏదైనా ఇప్పించవా?
కాసేపు ఓపిక పట్టు, పడమట్లో మజ్జిగ పోస్తూ ఉన్నారు, తాగుదాము.
ఎక్కడ నానా అది?
మన పడమటలో సోను వదిన పక్కన షాప్ ముందు పోస్తూ ఉన్నారు.
ఆడ ఉచితంగా పోస్తారా, డబ్బులు తీసుకుని పోస్తారా?
లేదు నాన్న, ఫ్రీగానే పోస్తారు. ఎందుకు అంటే మన సంఘం తరఫున ఫండ్స్ వేసుకుని ఎండాకాలము పాదచారులకి ఉచితంగా సర్వీస్ చేస్తున్నారా. ఎండకి ఇబ్బంది పడుతుంటారు కదా, ఎండలు మండిపోతున్నాయి కాబట్టి దానికోసము సర్వీస్ చేస్తున్నారు మన సంఘం వారు.
మన సంఘం పేరేంటి నానా? అది ఎక్కడ ఉంది?
మన సంఘం పేరు Sri Vasavi కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సంఘం. దాని ఆఫీసు పడమట కెనరా బ్యాంకు పక్కన ఉంటుంది.
మన సంఘం వారు మజ్జిగ ఎప్పటి నుంచి పోస్తున్నారు నానా?
ఉగాది నుంచి సర్వీస్ చేస్తున్నారు. ఈ వాటికి ఐదవ రోజు అన్నమాట. అవునా?
అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే. మజ్జిగ చాలా బాగున్నాయి, చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని గ్లాసులకి పోస్తున్నారు. కాబట్టి గ్లాసులు వేస్ట్ చేయదని చెప్తున్నారు.
సరే జై వాసవి జై జై వాసవి.
ఈరోజు స్పాన్సర్ శ్రీ పబ్బతి సురేష్ బాబు గారు Shri Sai pen corner Nirmala convent ఎదురు ధన్యవాదములు సురేష్ బాబు గారు జై వాసవి జయ జయ వాసవి జై వాసవి జయ జయ వాసవి.